Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't have any animals and birds. కోళ్ళకి మరత జంతువులకి హాని చేయట్లేదండి. ఇంక వీడియో విషయానికి వస్తే ఈ విడికా సంబంధించిన ఓల్డ్ లైన్ టేకర్ లైన్ పెట్టండి. ఓల్డ్ లైన్ టేకర్ లైన్ పెట్ట ఏజ్ వచ్చి ఒక 1.5 సంవత్సరం 2 సంవత్సరం మధ్యలో ఉంటుందండి. ఒక 3 కార్లు అయితే అయిపోయింది. 2 టాప్ క్వాలిటీ ఆకులు పెట్టండి. టేకర్ పెట్ట టేకర్ లైన్లో చూసుకోవచ్చు. 2 టాప్ క్వాలిటీ కాలు పెట్టండి. బొంగు తెలుపులు పాత లైన్లో వస్తుందండి. రంగు అనేది చాలా పాత పెట్ట. సో ఇక్కడ కావాలి అనుకున్న కాల్ చేయండి అండి. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా. ఫ్రెండ్స్, అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా. పైన 3 కాలు కంప్లీట్ అయితే పొదుగులో ఉందండి ప్రెజెంట్. ఇంకొక 20 రోజులు 30 రోజులు గుడ్డి అయితే రావచ్చు. సో కావాల్సిన కాల్ చేయండి అండి. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట మండలం, నెల్లూరు జిల్లా అండి. నెల్లూరు నుండి 70 కిలోమీటర్లు, తిరుపతి నుంచి 70 కిలోమీటర్లు అండి. సో ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన వీడియోస్ కోసం. ఈ మధ్య కొంచెం హెల్త్ బాగా పెడితే పెట్టలేకపోతున్నాను, కానీ ఈ మధ్య కంటిన్యూస్గా పెడతాను కోరుకుంటున్నాను వీడియోస్. సో మీరు ఎలాగైతే మన పాత ఛానల్ సపోర్ట్ చేస్తున్నారు అలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన వీడియోస్ కోసం. Thank you friends. Friend అయితే పొదుగులో ఉందండి. ఇది గుడ్డు పెట్టడానికి 3 నుంచి 3.5 కేజీ వెయిట్ వస్తుందండి.